యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. పిల్లరా, నేను చూసిన పరలోకము నరకమని మరి అనేక ప్రాంతంలో పరిశుద్ధాత్మ దేవుని కృపను బట్టి ఆ దేవాది దేవుడు అనేక స్థలములు చూపించడము, మరలా ప్రభు నన్ను మరొక సమయమును చూసి మరి ఒక దేవాది దేవుని యొక్క ఆ పరలోక రాజ్యానికి నన్ను తీసుకువెళ్ళడము, 7 స్తంభముల గురించి వివరణ చేయడము చాలా ఆశ్చర్యం అనిపించింది పిల్లారా. రెండో స్తంభము కాడ నుండి ప్రభు నన్ను మరలా తీసుకుని వెలుచూ ఉన్నారు. ఆ యొక్క వెలుచూ వెలుచూ ఉండగా ఎంతో దూరముగా అనిపిస్తుంది ప్రియులారా. చూచుటకు దగ్గరగా స్తంభము కనపడుతూ ఉంటుంది, కానీ వెలుచూ ఉన్న సమయము నాకు ఏమీ అర్థము కాయేది కాదు. అలా వెలుచున్నట్టుగా వెలుచుంటాము, కానీ ఎంతసేపటికి కూడా ఆ స్తంభము దగ్గరికి వెళ్ళినట్టుగా అనిపించేది కాదు ప్రియులారా. అలా వెళ్ళగా వెళ్ళగా ఆ పెద్ద స్తంభము, ఎంత పెద్ద స్తంభము, మొదటి స్తంభము కంటే రెండవ స్తంభము కంటే మూడవ స్తంభము చాలా పెద్దదిగా కనపడుచున్నది పిల్లలు. అది ఎంత పెద్దదో! ఇక ఆ కింద భాగము నుండి ప్రభువు నన్ను ఇక పై భాగానికి తీసుకువెళుచూ ఉండగా నేనైతే అమ్మో ఎంత పెద్ద స్తంభము, ఈ స్తంభము పైన పెద్ద పెద్ద అక్షరాలతోటి మరి ఆ యొక్క పేరు రాయబడి ఉండుట, మరి ఇంకా ఆ యొక్క స్తంభము దగదగ అగ్ని జ్వాలలుగా ఒక బంగారము ఒక అగ్నిలో మండిస్తున్నట్టుగా ఆ స్తంభం ఉండుట, అలా పైభాగంకి ప్రభు నా ఆ యొక్క ఆత్మని పైకి తీసుకుని వెళ్తూ ఉన్నాడు. నేను అటుగా ఇటుగా దిక్కులుగా చూస్తూ ఉన్నాను. ఎటుగా చూస్తూ ఉన్న స్తంభాలు కనపడుతూ ఉన్నవి, కానీ అవి దగ్గరగా ఉన్నట్టుగా ఉంటూ ఉన్నవి, కానీ అవి దగ్గరగా అయితే లేవని నా మనసు కనుక్కుంటూ ఆ యొక్క పైకి అలా తీసుకువెళుతూ ఉన్నారు. అలా ఎంతో పైకి తీసుకువెళ్ళారు. కానీ మొదటి స్తంభమును చూస్తూ ఉన్నాను, రెండవ స్తంభమును చూస్తూ ఉన్నాను, మూడో స్తంభము ఈ రెండు స్తంభముల కంటే చాలా పెద్దదిగా ఉన్నది.
మొదటి స్తంభము కంటే రెండవ స్తంభం పెద్దదిగా ఉన్నది, రెండవ స్తంభము కంటే మూడో స్తంభం చాలా పెద్దదిగా కనపడుచున్నది. ఆ పెద్ద స్తంభం ఆ పై భాగానికి తీసుకువెళ్ళినప్పుడు ఆ పై భాగాన ఆ యొక్క దేవదూత గోల్డ్ కలర్లో ఉంటున్న దూత ఒక బూర పట్టుకొని ఉండగా ఆ బూర మరలా ఊదడం ప్రారంభించింది. నేను అనుకుంటున్నాను ఒక స్టెప్ బై స్టెప్ బై ఇది మూడో స్టెప్పుగా ఉందా నా మనసులో అనుకుంటున్నాను. నాకైతే దేవుడు చూసి ఆలోచించే జ్ఞానంనైతే ఇచ్చాడు పిల్లరా, ఆలోచించే జ్ఞానం ఇచ్చాడు. ఆ యొక్క పైభాగమున ఉంటున్న ఆ దేవదూత ఆ బూర ఊదడం మొదలుపెట్టింది. అప్పుడు వెంటనే నా రెండు చెవులు మూసుకున్నాను. ఎంత పెద్దగా సౌండ్గా వస్తూ ఉందో. మొదటి బూర కంటే రెండవ బూర కంటే మూడవ బూర శబ్దము చాలా పెద్దదిగా వినిపిస్తుంది. ఆ ముద్ర కింద పడిపోవుట అలా చూస్తూ ఉన్నాను పిల్లరా. ఆ ఎంత పెద్ద ముద్ర, ఆ యొక్క తాళము పగిలిపోవుట, పెద్ద శబ్దముతో ఆ తాళము పగిలిపోవుట, ఆ తాళము పగిలిపోవుట, ఆ ముద్ర భూమిపై పడిపోవచ్చు. ఆ యొక్క అలా పడిపోవచ్చు ఉండగా అలా ఒక మరి ఇలా ఓపెన్ అవ్వచ్చు ఆ యొక్క పెద్ద సముద్రంలో ఆ ముద్ర పడిపోవుట. ఆ ముద్ర పడిపోయిన వెంటనే ఒక అగ్ని వంటి మంటలు ఎగిసిపడి ఒక ఉరుములు వంటివి ఉరుముల చేత ఒక ధ్వని ఇచ్చుట, దానిలో నుండి ఒక భయంకరమైన ఒక నల్ల గుర్రము, ఆ గుర్రము పైన ఒక వ్యక్తి త్రాసు పట్టుకొని ఆ యొక్క ముద్ర పడిపోవడము, ఆ ముద్ర సముద్రంలో నుండి ఒక నల్లటి గుర్రము వంటిది, ఆ నల్లటి గుర్రం మీద ఒక వ్యక్తి కూర్చొని ఒక త్రాసు వంటిది పట్టుకొని ఎంత వేగంగా వెళ్ళిపోవుట, దానిలో నుండి మరి అనేకమైన ఈ లోకంలో ఉంటున్న అనేకమైన రకమైన మరి జంతువుల వంటివి, మరి వృక్షములు వంటివి, ఇక అనేకమైనవి ఈ భూలోకములో మరి అనేకమే జరిగిపోయిన కొన్ని కొన్ని యాక్సిడెంట్స్, కొన్ని కొన్ని భయంకరమైన మరణాలు, యాక్సిడెంట్లు, మరణాలు, అగ్ని చేత కాల్చబడినటువంటి మరణాలు కనిపించుట, భయంకరమైన మరి కరువులు, కాటకాలుగా వేదన పడుతున్న జనము కనపడుతున్నారు, ప్రజలు కనపడుతున్నారు. నేను అనుకుంటాను ఇదేమిటి ఆ ముద్ర విప్పబడుట, ఆ యొక్క దానిలో నుండి ఇవన్నీ కనపడుతున్నవి ఏంటి, భూలోకంలో జరిగిపోయినవి కనపడుతున్నవి ఏమిటి, కరువులు, మరి ఆహారం లేక అనేకులు చనిపోవుట, యాక్సిడెంట్లు, అనేకమైన ట్రైన్లు పడిపోవుట, అనేకమైన పాపము, భయంకరమైన పాపపు మరి అనేకమైన క్రియలు కలిగిన మనుష్య జనాంగాలు కనపడుట, మరి అనేకులు చనిపోవుట, ఎన్నో కొన్ని కోట్ల మంది చనిపోయినట్లుగా అనేక రకములుగా ఆ సముద్రంలో పడిపోయిన ముద్రల నుండి ఇలా ఆ సముద్రంలో పడి ఉండుట అనేక రకములుగా ఇవన్నీ కనపడుతూ ఉన్నవి ఆ సముద్రంలో. నాకు ఆశ్చర్యం అనిపిస్తుంది, ఏమిటి ఇలా కనపడుతున్నవి, అనేకులు చనిపోవుట కనపడుట ఏమిటి, ఇదంతా ఏమిటి అని నేను అలా ఆలోచిస్తున్నాను పిల్లలు. చాలా భయం అనిపించింది. ఆ ముద్రలో నుండి ఒక నల్లటి గుర్రం మీద ఒక వ్యక్తి త్రాసు పట్టుకుని బయలు వెళ్ళుట, దాని వెనకాల భూకంపాలు, ప్రళయాలు, వృక్షాలు, జంతువులు చనిపోవుట, మరి మనుష్యులు చనిపోవుట, యుద్ధాలు జరుగుట, కరువులు కనపడుతూ ఉన్నవి, యాక్సిడెంట్లు కనపడుతూ ఉన్నవి, అనేకమైన పాపము కలిగిన మరి జన సమూహములు కనపడుట, అనేక మంది చనిపోయి ఒక దేహం అలా పడిపోవుట, ఇదంతా కనపడుతూ ఉంది పిల్లారా. ఇదేమిటి ఇలా కనపడుతుంది అని అనుకున్నాను. అలా నా మనసులో అనుకున్నాక ఇక మరలా ప్రభు ఆ స్థలంలో నుండి నన్ను చిన్నగా కిందకు తీసుకొని వస్తున్నారు. మరలా నేను చూస్తున్నాను ఆ యొక్క స్తంభం వైపు అటుగా ఇటుగా చూస్తున్నాను. మొదటి స్తంభంలో చూస్తున్నాను, రెండో స్తంభం చూస్తున్నాను, మూడో స్తంభం చూస్తున్నాను. నాలుగో స్తంభం కనపడుతుందా అని చూస్తే నాలుగో స్తంభం కనపడటలేదు. నేను అనుకుంటున్న మూడు స్తంభాలా అనుకున్నాను. కానీ ఆ స్తంభం నుండి కింద భాగానికి ప్రభు మరలా నన్ను తీసుకొని వచ్చారు. అలా తీసుకొచ్చి కింద భాగంన ఆ యొక్క పేర్లతో రాయబడిన స్థలంలో ఆ స్తంభం దగ్గర నిలబెట్టాడు పిల్లరా. ఎంత పెద్ద స్తంభము! ఆ స్తంభం దగ్గర నేను చాలా చిన్నగా కనపడుతుంది అనిపిస్తుంది. కానీ ఆ స్థలంలో పెద్ద పెద్ద అక్షరాలతోటి ఒక గోల్డ్ అక్షరాలు, ఆ యొక్క ఫోకస్, ఆ గోల్డ్లో ఉంటున్న ఫోకస్ నా కనుల మీద పడుతుంటే నేను ఆశ్చర్యంగా చూస్తూ ఉన్నాను. కానీ ఆ పేర్లు నాకు తెలియదు. కానీ ప్రభు నా వైపు చూస్తూ చిరునవ్వుతో ఒక మాట మాట్లాడుతున్నారు. కుమార్తె, ఈ ముద్ర గురించి తెలుసుకోవాలని ఆశను కలిగి ఉన్నావా అన్నారు. అవును ప్రభువా అనినప్పుడు, అవును కుమార్తె, జరిగిపోయిన కాలముల గురించి నీకు నేను చూపిస్తూ ఉన్నాను. ఈ ముద్ర విప్పినప్పుడు, ఆ బూర ఊదినప్పుడు, అదిగో భూలోకంలో జరిగి ఉంటున్న, జరిగిపోయి ఉంటున్న వాటిని నీకు నేను చూపించాను. ఈ ముద్ర విప్పబడినాక భూలోకంలో జరుగుతూ ఉన్నవి నీకు చూపించాను, కానీ అవి జరిగిపోయినవి, అయినను నీకు వివరిస్తూ ఉన్నాను. కేవలము ఈ యొక్క స్తంభము పై భాగములో వస్తున్న ఆ బూర నుండి ఊదబడుచు ఉండ, ఆ యొక్క బూర ఊదుచూ ఉండగా, ఆ ఊదుచూ ఉన్న దానిలో నుండి వస్తున్న ముద్ర అదిగో భూమిపైన జరుగుచూ ఉన్న కాలములో జరుగుచున్నవి నీకు నేను చూపిస్తున్నాను. కేవలము కాలంలో జరుగుచూ ఉన్న ప్రమాదాలు, కరువు కాటకాలు ఇవన్నీ కూడా మరి జరుగుతూ ఉన్నవి నీకు నేను వివరణ చేస్తూ ఉన్నాను.
జరిగిపోయిన కాలంలో ఇవి నీకు చూపిస్తూ ఉన్నాను. అంటే ఇక్కడ ఉంటూ ఉన్న ఈ యొక్క స్తంభములు, బూరలు, ముద్రలు జరిగిపోయినవి నీకు వివరణగా తెలియపరుస్తూ ఉన్నాను. జరిగే కాలము గురించి కూడా నేను నీకు వివరణ చేయబోతూ ఉన్నాను కుమార్తె అని ప్రభు చెప్పడము. ఇక అక్కడి నుండి ప్రభు మరలా నన్ను ముందుకు తీసుకుని వెళుతూ ఉన్నారు. చాలా ఆశ్చర్యం అనిపించింది పిల్లారా, చాలా ఆశ్చర్యం అనిపించింది నాకు. వెంటనే ప్రకటన గ్రంథము జ్ఞాపకం వచ్చింది. నిజంగా పిల్లారా, ఎంత ఆశ్చర్యమో. నాకు ప్రభువు ఒక్కొక్క దినము మరి ఒక్కొక్క స్తంభము గురించి చూపించుట, తిరిగి మరలా నన్ను భూమి మీదకి తీసుకురావట నాకు చాలా ఆశ్చర్యం అనిపించి ఉన్నది పిల్లారా. అప్పుడు ప్రకటన గ్రంథము నాకు జ్ఞాపకము రావుట, యోహానుతో రాపించి ఉన్నాడు ప్రకటన గ్రంథం. కానీ రాపించి ఉన్నవి మరలా పనికిరాని నాకు చూపించుట, వివరణించుట ఆశ్చర్యం అనిపించి ఉన్నది ప్రియులారా. అందుకే ఒక్కసారి మరి ప్రకటన గ్రంథమును మనం చూసుకుందాము. యోహాను రాసిన ప్రకటన గ్రంథము 8వ అధ్యాయము 10వ వచనం చూసుకుందాం. మూడవ దూత బూర ఊదినప్పుడు దివిటి వలె మండుచున్న ఒక పెద్ద నక్షత్రము ఆకాశం నుండి రాలెను. మూడో భాగం మీదన నీటి బుగ్గల వలె మీద పడెను. ఆ నక్షత్రమునకు మాచిపత్రి అని పేరు. అందువలన నీళ్ళలో మూడో భాగము మాచిపత్రి ఆయను. నీళ్లు చేదైపోయినందున వాటి వలన మనుషులు అనేకులు చచ్చిరి. చూడండి ప్రియులారా, ఇంకొక మాటగా చూసుకుందాం. ఇక్కడ బూరను చూసుకున్నాము. ఇక్కడ 6వ అధ్యాయము 5వ వచనం చూసుకుందాము. ఆయన మూడవ ముద్ర విప్పినప్పుడు వచ్చే చూడుము అని మూడవ జీవి చెప్పుట వింటిని. నేను చూచుచూ ఉండగా ఇదిగో ఒక నల్లని గుర్రము కనపడెను. దాని మీద ఒకడు త్రాసు చేత పట్టుకొని కూర్చుని ఉండెను. మరియు దేనరముకు ఒక సేరు గోధుమలనియు, దేనరముకు 3 సేర్లు యావలనియు, నూనె ద్రాక్షారసము పాడు చేయవద్దనియు ఆ నాలుగవ జీవుల మధ్య ఒక స్వరము పలికినట్లు నాకు వినపడెను. చూడండి ప్రియులారా, కరువు కాటకాలు. ఇక్కడ మూడవ ముద్ర విప్పబడిన సమయమున ఒక నల్లటి గుర్రము కనపడెను. దాని మీద ఒక వ్యక్తి త్రాసు పట్టుకొని ఉన్నాడు.
ప్రభు అలాగే ఆ మూడో ముద్ర నాకు చూపించడము, ఆ సముద్రంలో పడివేయబడుట, ఆ యొక్క నల్లటి గుర్రముపై ఒక వ్యక్తి కూర్చొని ఉండుట, త్రాసు పట్టుకొనుట చూపించుట, తరువాత అన్ని కరువులు, అనేక వృక్షములు, చెట్లు, మరి కరువులు, మరి యుద్ధాలు, భూకంపములు, ఇవన్నీ కూడా చూపించుట మరి ఆశ్చర్యం అనిపించి ఉన్నది. జరిగిపోయిన కాలమును, జరిగిపోయిన ముద్ర, జరిగిపోయిన ఒక బూర గురించి ప్రభు చూపించుట ఆశ్చర్యం ప్రియులారా. నిజమే ప్రియులారా, ఇవన్నీ కూడా జరిగిపోయిన విషయంలో ప్రభువు నాకు తెలియపరచుట నాకు ఆశ్చర్యం అనిపిస్తుంది. ఎందుకు నాకు ప్రభు ఇవి చూపిస్తున్నాడు అనిపిస్తున్నది ప్రియులారా. నిజమే, అప్పుడు నేను అనుకున్నాను, ప్రభా ఎందుకు ప్రభా నాకు చూపిస్తున్నావని నేను అడిగినప్పుడు ప్రభు ఒక మాట చెప్పినారు, ఇవి నీకు నేను చూపిస్తూ ఉన్నది, ప్రతిదీ జరిగిపోయినది, జరగబోయే కాలం విషయంలో ఆ యొక్క ముద్ర విషయం కూడా నీకు నేను వివరించబోతూ ఉన్నాను అని మరలా ప్రభు నాకు వినిపించారు. ఇది నీవు నా ప్రజలకు తెలియపరచుము, తెలియపరచుము కుమార్తె అని మరలా ప్రభు చెప్పడము ఆశ్చర్యం అనిపించింది ప్రియులారా. నిజమే, ఇది జరిగిపోయినదే కదా ప్రియులారా. మరి ఎన్నో కరువు కాటకాలు, మరి ఎన్నో తరములో కరువులు, కాటకాలు, యుద్ధములు, ప్రళయములు, మరి భూకంపములు, మరి మరణాలు జరిగించబడలేదా ప్రియులారా? జరుగుతూనే ఉన్నవి. కానీ ఒక కాలంలో కొంత మాత్రమే జరిగించబడ్డవి. ఇప్పుడు అధికముగా ఉన్నాయి అనుకోండి. మన తాతల తాతల నాటి కాలంలో మరి కరువులు ఉన్నవి, మరి అనేకమైన యుద్ధములు జరిగించబడ్డాయి, రాజులు యుద్ధాలు చేశారు, కరువులు వచ్చాయి, మరి అనేకమైన యాక్సిడెంట్లు జరిగించాయి, అనేకమైన మరణములు ఉన్నవి, అనేకమైన ప్రళయములు జరిగించబడ్డవి, భూకంపములు కూడా వచ్చాయి. ఇవన్నీ జరిగించబడ్డాయి. అంటే ఆ కాలము కొంతవరకే ఉన్నవి. అందుకే ప్రభు చూడండి, మొదటి స్తంభం చూపించారు. మొదటి స్తంభంలో ఉంటున్న వాటికంటే రెండవ స్తంభము కొద్దిగా పెద్దదిగా ఉంది, లావుగా ఉంది, ఎత్తుగా ఉంది. ఆ యొక్క ముద్ర విప్పబడినప్పుడు ఇంకా కొన్ని అధికమైనవి కనపడి ఉన్నవి శ్రమలు అధికముగా. మరలా మూడవ ముద్ర కాడికి వచ్చినప్పుడు మూడో స్తంభం ఇంకా పెద్దదిగా ఉంది. ముద్ర మరి బూర ఊదబడుట, ముద్ర విప్పబడుట, మరి ఆ యొక్క కాలంలో మూడవ కాలంకి వచ్చినప్పుడు అక్కడ మరి ఇంకా కొద్దిగా శ్రమలు అధికమైనవి. శ్రమల కాలముగా కరువులు, కాటకాలు. మరి అప్పుడు పాతకాలంలో ఉంటున్నప్పుడు నిజమే, అప్పుడు కొలతలన్నీ కూడా మరి అదే విధముగా నిలిచినాయి. దేనారమునకు ఒక సేరు, దేనారమునకు 2 సేర్లు, ఇలా అన్నీ కూడా ఆ కాలంలో ఒక కొలతలుగా మళ్ళీ నిలిచి ఉన్నవి. మరి కరువు కాటకములుగా ఉండేవి అప్పుడు. అనేకమైన మరి ఎంతో భయంకరంగా లేని స్థితిని కలిగిన కరువుల కాలంలో వచ్చిన కాలములు కూడా ఉన్నాయి ప్రియులారా. ఇది జరిగిపోయిన కాలములు, మన తాతల తాతల నాటి కాలముల గురించి ప్రభు అవి ఇలా జరిగించబడ్డవి, జరిగిపోయినవి అని ప్రభు చూపించడం జరుగుతూ ఉన్నది ప్రియులారా. నిజంగా ఎంత ఆశ్చర్యం అనిపించి ఉన్నదో. మరి ఇప్పుడు చూస్తున్న విధంగా చూస్తే మరి దేవుని యొక్క పరిశుద్ధ లేఖంలో ఉన్న ప్రతిదీ కూడా నెరవేర్చబడ్డది. అందుకే మరి మత్తయి సువార్త ఒకసారి చూసుకుందాము. మత్తయి సువార్త 24వ అధ్యాయము 6వ వచనం నుండి చదువుకుందాం. మరియు మీరు యుద్ధముల గూర్చియు యుద్ధ సమాచారముల గూర్చియు వినబోదురు, మీరు కలవరపడకుండా చూచుకొనుడి. ఇవి జరగవలసి ఉన్నవి గాని అంతము వెంటనే రాదు. జనముల మీదకి జనములు, రాజ్యముల మీదకి రాజ్యములు లేచును. అక్కడక్కడ కరువులను భూకంపములను కలుగును. ఇవన్నీ వేదనకు ప్రారంభము. అప్పుడు జనులు మిమ్మను శ్రమలు పాలు చేసి చంపెదరు. మీరు నా నామము నిమిత్తము సకల జనముల చేత ద్వేషించబడుదురు. చూడండి ప్రియులారా, ఇక్కడ ఒక మాటను మనం జ్ఞాపకం చేసుకుందాము. జనముల మీదకి జనములు, రాజ్యముల మీదకి రాజ్యములు లేచును. అక్కడక్కడ కరువులు భూకంపములు కూడా కలుగుతాయంట. చూడండి ఎంతగా చెప్తున్నాడు ప్రభు. యుద్ధ సమాచారములు వినబోదురు, మీరు కలవర పడకూడదు, చూసుకొనుడి. ఇవి జరగవలసి ఉన్నవి కానీ అంతము రానేరదు. ఇవి జరగవలసినవి కానీ అంతము ఇంకా రాదు, అప్పుడే రాదు ప్రియులారా. అందుకే జరిగిపోయినవి గురించి చెప్తూ ఉన్నారు ప్రభు. భూకంపములు, కరువులు, కాటకాలు, యుద్ధములు ఇవన్నీ కూడా ఆ నల్లటి గుర్రము పైన మరి ఆ యొక్క వ్యక్తి కూర్చొని త్రాసు పట్టుకుని వచ్చాడు. కరువుకు సాదృశ్యము. కరువు కాటకాలుగా ఉంటున్న సమయంలో ఇక యుద్ధములు ఇవన్నీ కూడా జరిగించబడే ఒక ఆ కాలంలో ఇవన్నీ కూడా జరిగిపోయి ఉన్నవి, జరిగిపోయి ఉన్నవి అని ప్రభు మరి స్పష్టంగా ఆ ముద్ర గురించి చూపించి వివరణ చేయడము, ఆ యొక్క వివరణగా నిజంగా జరిగిపోయినవి మరి జ్ఞాపకం చేసుకోవటం నాకు ఆశ్చర్యం అనిపించింది పిల్లలు. నిజమే, ఆ యొక్క నల్లటి గుర్రముకు సాదృశ్యము మరి అది ఒక కోపముకి అని నేను ప్రభు మరి నాకు చూపించడము ఆశ్చర్యం అనిపించింది. కేవలం ఆ యొక్క గుర్రానికి సాదృశ్యము, గుర్రముకు ఒక మాటగా చెప్పాలంటే అది ఉగ్రత, దేవుని యొక్క ఉగ్రతకి సాదృశ్యము ప్రియులారా. ఎందుకు అంటే ఇక దేవుని యొక్క మరి ఈ యొక్క మనుషులు చేస్తున్న క్రియలు అలా ఉంటూ ఉన్నవి. ఎక్కడ చూసినా దేవుని తట్టు తిరగలేకపోతున్నారు, పాపంతో నిండి ఉంచు ఉన్నది, దేవుని మాట వినలేకపోతూ ఉన్నారు. కాబట్టి దేవుడు ఒక్కొక్క ముద్ర విప్పబడుట, ఈ భూలోకంలో జరిగించబడేవన్నీ కూడా ప్రభువు మరి వివరణగా తెలియపరచుట ఆశ్చర్యం అనిపించున్నది. అది కేవలము మనుషులు చేయటం బట్టే ప్రభు మరి అవన్నీ కూడా భూమి మీదకి పంపిస్తూ ఉన్నాడు. అవి జరిగించవలసి ఉన్నవి జరుగుతూ ఉన్నవి. కానీ జరుగుతూ ఉన్నవి మనము తెలుసుకొని జాగ్రత్త పడి ఉండాలి.
భయం కలిగి ఉండాలి, భక్తిని కలిగి ఉండాలి. ఆ యొక్క వస్తూ ఉన్న ఆ ఉగ్రత కలిగిన ప్రళయంలో మనము మరి ఎలా ఉండాలంటే భయమును కలిగి భక్తిని కలిగి ఉంటే ఆ ఉగ్రత రూపం మన మీదకి రాదు. ఎంతోమంది చనిపోవుట, కరువు రావుట, ఆ సమయంలో కరువు రావచ్చు, కానీ దైవభక్తి కలిగి దేవునితో ఉంచున్న వారికి సమృద్ధినే కలిగి ఉంటుంది. ఆనాడు ఏలియా మరి రహాబు యొద్దకు వెళ్ళి మరి ఒక మాటగా మాట్లాడతాడు. ఆ మాటకి ఒకసారి మనం చూసుకుందాము. 1 రాజులు 17వ అధ్యాయము 1వ వచనము. ఏలియా అహాబు నద్దకు వచ్చి, ఎవని సన్నిధి నేను నిలబడి ఉండునో ఇశ్రాయేలు దేవుడైన యెహోవా జీవము తోడు నా మాట ప్రకారము గాక ఈ సంవత్సరంలో మంచైనను వర్షమైనను పడదని ప్రకటించెను. చూడండి ప్రియులారా, అక్కడ అహాబు నద్దకు వెళ్ళి మాట్లాడుతున్నాడు ఏలియా. ఇక ఈ సంవత్సరము యెహోవా తోడు ఇక వర్షమైనను మంచైనను పడదని చెప్తాడు. 3 సంవత్సరములు కూడా ఏ వర్షము కూడా పడలేదు, ఏ మంచు కూడా పడలేదు. ఎప్పుడు కూడా 24 గంటలు కూడా మండుచున్న అగ్నిలాగా మరి వాతావరణం నిలిచి ఉండడము నిజంగా ఆశ్చర్యం లేదు. ఆ సమయంలో కరువు వచ్చేసింది, కరువుతో నిండిపోయి ఉన్నది. కానీ ఆ సమయంలో చూడండి, ఏలియాకు ఏవైనా కొదువ చేశాడా దేవుడు? ఎక్కడ కొదువ చేయలేదు. కరువుతో చచ్చిపోయారు జనాలు, కరువుతో ఎంతో మంది చనిపోయారు. కానీ ఏలియాకు దేవుడు సమృద్ధినిచ్చాడు. ఏలియాను ఏ సమయంలోకి ఎక్కడికి తీసుకువెళ్ళాలో అక్కడికి తీసుకువెళ్ళి సమృద్ధి కలిగిన ఆహారాన్ని పెట్టాడు. బీద విధవరాలైన కట్టెలు ఏరుకుంటున్న ఆ బీద విధవరాలైన ఆ సారెపతు అనే ఊరిలో ఒక బీద విధవరాలు ఉండెను. ఆమె దగ్గరికి దేవుడు తీసుకువెళ్ళాడు ఏలియాని. ఎక్కడికి తీసుకువెళ్ళి ఆమె మరి కొద్ది పిండి ఉంది, ఆ పిండితో ఒక అప్పము చేసుకొని తన కొడుకు తను తిని చనిపోవాలనుకు, ఎందుకంటే కరువు కాటక, కరువుతో నిండి ఉంది. మరి ఎక్కడ చూసినా జనం చనిపోయారు. ఇక ఆమె కూడా ఆ కొద్ది పిండితో రొట్టె చేసుకొని తన కొడుకు పెట్టి తను కూడా ఇక ఆ రొట్టెతో పూర్తిగా తన దగ్గర ఉన్న మరి అంతా కూడా అయిపోబోతుంది, ఆహారం ఏమీ లేదని, ఆ పిండి కూడా అయిపోతే ఇక చనిపోతానని ఇక కట్టెలు వేరుకొని వెళ్ళి అప్పం చేసుకొని భుజించి చనిపోవాలనుకుంది. కానీ మరి దేవుడు ఏలియాని పంపించి మరి ఆమెతో మరి ఆ యొక్క మొట్టమొదటి రొట్టెని మరి చేసి ఆ యొక్క ఏలియాకి ఇచ్చుట, మరి ఆ ఇచ్చిన దాన్ని బట్టి ఆమె సమృద్ధిని పొంది తను దీవించబడుట. కేవలము ఆ స్థలానికి ఏలియాని దేవుడు పంపించాడు. ఎందుకు అంటే ఎక్కడ ఏలియాకు ఏ కొదువ చేయలేదు, మరి ఎక్కడైనా సమృద్ధిగా ఇచ్చాడు. అందరూ కరువుతో చచ్చిపోయారు, కానీ ఏలియాకు పెట్టిన వారు దీవించబడ్డారు. ఏలియా సమృద్ధిగా భుజించాడు. కానీ ఉంటున్న ప్రజలంతా కూడా కరువుతో చచ్చిపోవడము, కరువుతో విలువ అల్లాడిపోయి చనిపోయారు. అందుకే ప్రియులారా, ఇప్పుడు కూడా ప్రభు చెప్పుచున్న మాట అదే. అక్కడ మూడో ముద్ర విప్పబడిన తరువాత ఆ కరువు కాటకాలు ఇవేనేమో, ఆనాడు ఏలియా ఉంటున్న సమయంలో ఉంటున్న కాలమేమో అని నేను అనుకుంటున్నాను. కరువు కాటకాలు రావడం అనేది ఎంత భయంకరమైన కరువు కాటకాలు. ఇవన్నీ కూడా కేవలం ఆ ముద్ర విప్పబడుట, దేవుని ఉగ్రతకు వచ్చి ఉంటున్న కరువు, యుద్ధాలు, భూకంపాలు, ప్రళయాలు. కానీ వాటి నుండి తప్పించుకున్నవాడు ధన్యుడు. వాటి నుండి తప్పించుకునేవాడు ధన్యుడు. దేవునితో ఉన్నవాడు తప్పించబడతాడు, దీవించబడతాడు, ఆశీర్వదించబడతాడు, కాపాడబడతాడు. కేవలము ఈ యొక్క వస్తువు ఉన్న ఉగ్రత, వ్యాధులు, భయంకరమైన శ్రమలు, ఇప్పుడు ఉంటున్న కాలము కూడా దేవుని ఉగ్రత కలిగిన కాలముగానే ఉంటున్నది. ఎక్కడ చూసినా భయంకరమైన వ్యాధుల చేత చనిపోతున్నారు. దేవునితో ఉన్నవాడు సజీవముగా నిలిచి ఉంటాడు. దేవునితో ఉన్నవాడికి సమృద్ధి ఇవ్వబడుతుంది. ఏలియాకు సమృద్ధిని దేవుడు అనుగ్రహించాడు. ఏ కొదువ చేయలేదు ప్రియులారా. ఈరోజు మనము కూడా దేవునితో ఉంటే ప్రతి వ్యాధి నుండి తప్పించబడతాము, రక్షించబడతాము, కాపాడబడతాము. ఒకవేళ మృత్యు మనను వెంటాడినా, మనము చనిపోయినా పరలోకానికి చేర్చబడతాము. ఒకవేళ చనిపోక సజీవంగా ఉంటే దేవునితో కొనిపోబడతాము. అంతకంటే కృప ఏముంది ప్రియులారా? ప్రభు మరి ఎందుకు చూపిస్తున్నారు? మరి ఆ యొక్క ప్రభు చూపించిన ఆ ముద్ర యొక్క కాలము అయిపోయి ఉన్నది. ఆ కాలంలో ఇలా జరిగించబడ్డదని ప్రభు నాకు చూపించట. మరి ఆ కాలంలో జరిగించబడిన దైవభక్తిని కలిగిన వారు రక్షించబడి, విడిపించబడి మరి వారికి మంచి మరి ఒక ఆరోగ్యం ఇచ్చి ఉంటాడని నమ్ముచూ ఉన్నాను ప్రియులారా. మరి ఏలియా జీవితంలో జరిగించబడ్డది కదా, మన జీవితంలో కూడా ఇప్పుడు అలాగే ఉండాలి. దేవునితో ఉండాలి, మరి సిద్ధపాటును కలిగి ఉండాలి, దేవునికి లోబడి ఉండాలి. అలా ఉన్నట్లయితే మనము దీవించబడతాము, ఆశీర్వదించబడతాము. ఈ లోకంలో పరలోకంలో ప్రతిదీ కూడా మనకి దేవుడు అన్ని అనుగ్రహిస్తూ నిత్యము దేవుడు మనకు తోడే ఉంటాడు. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.